హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే శనివారం వ్లాగ్ అనమాట. ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ ఇంకా మేము గుడికి వెళ్ళాల్సింది అయితే ఉందండి. ఆ రోజైతే ఫుల్ తుఫాన్ తుఫాన్ అనమాట. ఎటు చూసినా వర్షమే. ఇంకా అయినా కూడా ఇదైతే ఒక వారం రోజులు ముందుగానే ప్లాన్ చేసుకున్నామండి. అక్క వాళ్ళు, బాబాయ్ వాళ్ళు, మేము అందరం కూడా పొదిలి కొండకి వెళ్ళాలనేసి అయితే ముందుగానే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా అప్పటికప్పుడు మానుకునేది అయితే అసలు కాదండి. అప్పుడైతే వర్షం లేదు, కానీ ఇంకా మళ్ళీ అనుకున్నాక వెనక్కి వెళ్ళడం ఎందుకు, ఎలాగైనా ఇంకా ఆ నరసింహస్వామి నడిపిస్తాడు అన్న మొండి ధైర్యంతో ఎంత వర్షం పడుతున్నా కూడా మా పనులన్నీ మేము చేసుకొని ఇంకా గుడికి వెళ్ళడానికైతే ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా బయట ముగ్గు పెట్టేది ఎలాగో వీలు ఉండదనేసి ఇంకా ఫస్ట్ అయితే సామాన్లు అవన్నీ కడిగేసుకొని కిచెన్ రూమ్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. నేనైతే ఆ రోజు కూడా నాలుగు గంటలకైతే లేచానండి. ఇంకా మనం గుడికి వెళ్ళాలంటే ప్రిపరేషన్స్, పనులు అవన్నీ చాలా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ముందుగానే లేచాను. ఇంకా కిచెన్ క్లీనింగ్ అంతా అయిపోయింది. సామాన్లు అవన్నీ కడిగేసి ఇంకా ఇల్లు తుడిచి మాప్ పెట్టేసి ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. అక్కడ తీసుకెళ్ళడానికి కారపచ్చడి కాస్తంత, ఇంకా పూజ అదంతా కూడా అయిపోయి మేము అక్కడికి ఏమేమి కావాలో అవన్నీ కూడా సర్ది పెట్టుకున్నామండి. అంటే శనివారం నైటు అక్కడే గుడి దగ్గరే నిద్ర చేసి ఇంకా ఆదివారం రావాలని అయితే అనుకున్నాము. అందుకోసం మనం నిద్ర చేయాలంటే మనకి అక్కడికి కావాల్సినవి మామూలు ఫుడ్ ఐటమ్స్ కానీ, స్టే చేయడానికి చాపలు, బెడ్షీట్ అలాంటివన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా సర్ది పెట్టేసుకున్నాము ముందుగానే. నేను పూజ చేస్తూ ఉంటే మా శివ నేను కొడతానమాట ఇంకా అనేసి పాపం గట్టిగానే కుస్తీ పెట్టాడండి. పిల్లలు కదా, అయినా కూడా వాళ్ళకి అప్పుడప్పుడు ఇలా అలవాటు చేస్తుంటే చాలా బాగుంటుందని అయితే నేను అనుకుంటాను. అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటేనే, మనం బలవంతంగా చేయమన్నా కూడా చేయరండి కొంతమంది. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇంట్రెస్ట్ అనమాట. కొంతమందికి చదువులు ఇంట్రెస్ట్ ఉంటాయి, కొంతమందికి ఇలా సరదాగా తిరిగేది ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంకా మేమైతే వెళ్ళేది మా అమ్మ వాళ్ళ ఊర్లో నుంచేనండి పొదిలి కొండకి వెళ్ళేది. ఈ మల్లెపూలు చూసారా, మా చెట్టువేనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళగానే మా నాన్నమ్మ మా ఇంటి పెద్ద ముత్తైదు అండి. చూసారా, స్టిల్ వాళ్ళు ఇప్పటికీ కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారంటే వాళ్ళు వండే వంట పాత్రలనే నేను నమ్ముతాను.
రావచ్చుగా. ఎత్తుకొని పోతారు కదమ్మా. పిల్లలు రాలేదు.
మట్టి కొండలో కందిపప్పును ఉడికిస్తూ ఉంది. ఇంకా మా జేజీ ఏమో ఇంకా వర్షానికిలోనే పాపం పింఛన్ ఇస్తున్నారని వెళ్ళారండి.
ఉమ్.
ఆయనకు కూడా ఎనభై సంవత్సరాల పైనే ఉంటాయి స్టిల్ ఇప్పటికీ కూడాను.
ఉమ్. ఆ. మీద రాజు అంటే నన్ను చూసి దిక్కోడు అని అంటారు.
అయినా కూడా వాళ్ళ పనులు వాళ్ళు చక్కగా చేసుకుంటారు. వర్షానికి జారి పడతాడని ఇంకా అక్క వాళ్ళైతే ముందే వచ్చారనమాట అమ్మ వాళ్ళ ఊరికి.
ఇచ్చారా మరి? వద్దులే, జాగ్రత్త తీసుకురా అన్న ఉండేది.
ఇంకా ఆమె గొడుగేసుకొని జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకొస్తూ ఉంది. సరదాగా మా మాటలు కూడా మీరు వింటారని.
రావా? ఏంటంటావా?
చెప్పినా ఏం కాదు.
నాన్న అడిపోయిండువా?
ఒకటి పెట్టినా ఒక కొబ్బరికాయ.
నువ్వు ఆడ తెచ్చే ఎవరా? సో ఇటు చూడు, ఇటు ఇటు ఊర్రే స్వామి.
ఇంకా మా తమ్ముడు వాళ్ళు కూడా రీసెంట్గా శ్రీశైలం అయితే వెళ్ళొచ్చారండి. అందుకే పిల్లలకి తలనీలాలు తీశారు. ఇదైతే కొండకి వెక్కే దారిలోనే ఎంట్రన్స్లో ఆంజనేయ స్వామిని అయితే ఈ నడమే రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అంటే ఇంకా ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ అయితే అయింది. ఇంకా చుట్టూరు తోరణము స్లాబ్ లాగా అవంతా కూడా రెడీ చేస్తూ ఉన్నారు. సరే వెళ్తూ వెళ్తూ ఇంకా అక్కడ కూడా టెంకాయ కొట్టుకుని వెళ్దామని అయితే అక్కడ ఆగామన్నమాట. మనకి కన్ఫ్యూజన్గా ఉంటుంది, కాకపోతే రెండు మూడు దారులు ఉన్నాయి. అడి తెలిసిన వాళ్ళని అడిగితే కూడా చెప్తారనమాట ఎటు వెళ్ళాలన్నా కూడాను. ఇంకా పొదిలికొండ అంటే ఆ చుట్టుపక్కల ఊర్లందరికీ కూడా ఫేమస్ అండి. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉందని అనుకోవచ్చు. అంటే మా జేజీని అడిగితేనే ఏమంటాడంటే, మా జేజీల కాలం నుంచే ఉందమ్మా ఆ గుడి, చాలా పురాతనమైంది, అందులో చాలా పాతదని కూడా చెప్తూ ఉంటాడు. గుడి అంత పాతగా ఉన్నా కూడా చాలా పవిత్రంగా ఉంటుందండి. ఇక్కడైతే హనుమాన్ అనమాట. స్లాబ్ కోసం చుట్టూరు అంటే బాగా హైట్ పెట్టడానికనో ఏమో ఇలా చుట్టూరు కాలమ్స్ అవన్నీ కూడా పోసి పెట్టారు. ఏదైతే ఇప్పుడే జరుగుతూ ఉందండి ఆంజనేయ స్వామి ఇదంతా కూడా రెడీ చేసేది. అంటే అన్నీ ఒక్కసారిగా అవ్వవు పనులన్నీ కూడాను, కొంచెం కొంచెంగా డెవలప్ చేస్తూ ఉన్నారు. ఇంకా కొండ మీదకి వెళ్ళగానే ఒక్క బాధాకరమైన విషయం ఏంటంటండి, ఇంకా కారు దిగంగానే ఒక గోమాలక్ష్మిని చూసాము. పాపం రాళ్లల్లో కాలు ఇరక్కపోయి ఇంకా అసలుకి మనకి చూసేకే అవ్వట్లేదు అనమాట. అంత బాధగా ఉంది. మీరు కూడా వినండి.
బియ్యం తింటదేమో. బియ్యం అప్పటి నుంచే వాళ్ళు లాగడానికి పిలిస్తే ఏం మాట్లాడతారు.
పాపం ఒక కాలైతే బాగా విరిగిందండి. చిన్నగా యువతలకి లాగి పది మంది సహాయంతో దానికి కొంచెం అంత ఆహారం, అరటిపళ్ళు, బియ్యము, బెల్లము. అంటే వాళ్ళని అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే ఏమన్నారంటే, రెండు రోజులు అయిందండి ఎవరు తీయకుండా అలా వదిలేశారు, ఇంకా దానికి టైం అంతవరకే ఉందన్నారు. అదే ఒక మనిషిని అయితే అలాగా వదిలేస్తారండి. సొసైటీ ఇప్పుడు మనుషులైనా పట్టించుకునేలాగా లేదులే.
చూడండి,
కెమెరాకి
మూడు పొంగళ్ళు
అంతే.
త్రిమూర్తుల్లాగా అనమాట. అది విష్ణుమూర్తి, శివుడు, బ్రహ్మదేవుడు.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు
ఏదో ఒకటిలే కానీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటయ్యా, నాకు తెలియదు, నా బిడ్డ నాకు నేర్పుతుంది అది.
మరి నువ్వు చెప్పింది అది
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒకేసారి.
ఇంకా పొంగళ్ళంతా అయ్యాక కొండ మీదకి ఆ వర్షంలోనే నడుచుకుంటూ వెళ్ళామండి. ఇంకా దారిలో ఫుల్ వర్షానికి అసలుకి వీడియో అయితే తీయలేదు. పైకి వెళ్ళాక మీకు కూడా చూపిద్దాం. ఇట్లా కొండని ఆనుకున్నట్లుగానే ఆ మంచు మబ్బులు అదంతా అసలుకి అస్సలు కనబడట్లేదు అనమాట కొండ. ఫస్ట్ టైం ఇలా తుఫాన్లో పొంగళ్ళకి వెళ్ళామన్నమాట. మేము ప్రతిసారి వెళ్తామండి ప్రతి సంవత్సరం, అయినా కూడా అసలు ఇబ్బంది ఉండదు. ఇంకా పైన గోపురం నుంచి నీళ్ళు పడుతూ ఉంటే ఇంకా అక్క చాలా చల్లగా ఉన్నాయి బాగుందని చెప్పి తను అక్కడ సరదాగా ఉంది. ఇదైతే అంతా కూడా రాతి కట్టడమేనండి. చాలా పవిత్రమైనది, పవర్ఫుల్ అయినది అని చుట్టుపక్కల వాళ్ళకి చాలా అంటే చాలా నమ్మకం అయిన అన్నమాట. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉందని అనుకోవచ్చు. కానీ లోపల దేవుడు కూడా అండి ఉగ్ర నరసింహ స్వామి రూపం అన్నమాట. ఇంకా అక్కడ వాళ్ళని చిన్న క్లిప్పింగ్ అంటే కూడా అస్సలు ఒప్పుకోలేదు, అస్సలు తీయకూడదండి, చూపించకూడదు అని అన్నారు. అంత బుద్ధితో చెప్పినప్పుడు మనం కూడా బుద్ధిగా వినాలన్నమాట. శ్రద్ధగా వాళ్ళు చెప్పినప్పుడు మనం కూడా బుద్ధిగా వినాలి. ఇంకా వర్షం ఎక్కువైపోతుంది, మీరు నిదానంగా వీడియోలు తీసుకుని రండి అని చెప్పి ఇంకా నా పాటికి నన్ను వదిలేసి మా బాబాయ్ మా వారు వాళ్ళైతే వెళ్ళిపోయారు.
ఓర్రే, వానికి ఏం కానొస్తారు బాబా.
ఇంకా నా వీడియోలో కనిపించడానికి అక్క బావ వాళ్ళు మాత్రమే ఉన్నారనమాట. పిన్ని ఒకటి. కాలట్లేదని ఒకటే కానీ ఆ వర్షంలో అండి కెమెరా మీద నీళ్లు పడిపోయి అక్కడక్కడ బోజరుగా అయినా కూడా వెదర్ అయితే అసలు ఎంత హాయిగా అనిపించిందండి.
అడి ఫోను
ఇంత వర్షంలో కూడా చుట్టుపక్కల వాళ్ళు ఎంతమంది వచ్చారంటే చాలామంది వచ్చారు.
వానకి పరిస్థితి.
మేమైతే ఇలాగా ఫస్ట్ టైం అనమాట వర్షంలో ఒక దేవుడి దగ్గరికి వెళ్ళడం, అలాగే పొంగల్ పెట్టుకోవడం. చిన్న లేగ దూడలండి, వాటికి ఎవరో పూజ చేసి మాలలు కూడా వేశారు. చాలా గోవులు ఉన్నాయండి. సాయంత్రం ఐదు అయిపోయేసరికి మా సత్రం దగ్గర అంటే అది ఇంకా రెడీ అవ్వలేదన్నమాట. చాలా ఇంకా ఎదురు గాలులు ఆవులు వస్తూ భయంగా ఉందనేసి రెడ్డి గారి సత్రం దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ ఎవరినైనా సరే అడిగితే తాళాలు ఇస్తారండి, ఎవరైనా ఉండాలి అనుకుంటే. వాళ్ళ తాళాలు గోశాలలో ఉండే వాళ్ళకి ఇచ్చి వెళ్తుంటారనమాట. అంటే ఏదైనా పుణ్యక్షేత్రాల మీద సత్రాలు అనేది వచ్చే జనాలకి ఉపయోగపడాలనే ఆలోచిస్తారండి. అచ్చం మన కులం వాళ్ళే వెళ్ళాలి, మన కులం వాళ్ళే ఉండాలి అనేది ఎవరు కూడా ఆలోచించరు. ఎవరో కొందరు ఆలోచిస్తారండి. మాకు దగ్గరలో ఉన్న ఒక ఇద్దరిని అడిగితే లేదు ఇచ్చేయలేదు అన్నారు. కానీ రెడ్డి గారి సత్రంలో మటుకు అలా ఉండదండి. మేము ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కూడా ఒకసారి ఇదే సత్రంలో స్టే చేసాము. ఇక్కడ నిద్ర లేవగానే స్వామి గాలి గోపురం, ధ్వజస్తంభం అంతా కూడా ఎంత బాగా కనిపిస్తూ ఉందో మీకు కూడా చూపిద్దామని చిన్న క్లిప్పింగ్ అయితే తీసాను. సత్రంలో చాలా హాయిగా నిద్ర వచ్చిందండి. ఉదయాన్నే నిద్ర లేసి ఇంకా మా పనులు అవన్నీ స్టార్ట్ చేసుకోవడానికని అయితే రెడీ అయిపోయాము. అలాగే ఒకసారి మీకు కూడా ఈ చుట్టూరు వ్యూ చూపిద్దాము. అసలు ఇంత మంచి నేచర్లో మనం ఎక్కడా కూడా చూసుండమండి. అయితే తిరుపతి కొండ, దాని తర్వాత ఈ పొదిలి కొండని నాకు అనిపించింది అనమాట. మేము వెళ్ళేది ఈ రెండు ప్రాంతాలకి కాబట్టి ఇదే అనిపించింది. చల్లటి గాలితో ఎంతో ప్రశాంతంగా ఉందండి. ఇంకా ఇదైతే ఈ రెడ్డి గారి సత్రానికి దాతలు ఉంటారు కదా పెద్దలు, ఇంకా వాళ్ళే కూడా ఫొటోస్ అవి వేసాయి వేసారనమాట. ఎవరికైనా యూజ్ అయిద్ది అనేసి దాన్ని కూడా చిన్నగా క్లిప్పింగ్ అయితే షేర్ చేస్తూ ఉన్నాను. అంటే ఎవరి క్యాస్ట్ వాళ్ళకి వాళ్ళు ఎంతో కష్టపడి ఎందరో ప్రోత్సాహంతో ఎందరో ఇంకా పనుల సహాయంతో ఇలాంటివి అనేవి నిర్వహిస్తారండి. ఒకరి ఇల్లు కాదు ఒకరి సహాయంతో అవ్వడానికి. ఇక్కడైతే నేను ఆవును చూడడానికి అయితే వెళ్తూ ఉన్నాను. నిన్న ట్రాక్టర్కి ఎక్కించారు కదా ఆవుని, మీరు కూడా వినండి.
అంకుల్ ఆవులు ఉన్నాయి ఇక్కడ. ఆవులు పాలు తాగుతున్నాయిగా, పాలు పిండిస్తారా?
ఆవులు ఆవులు పిండం కానీ బర్రెలు కూడా ఇవాళ శుభ్రంగా తాగిపోయినాయి. రెండు బర్రెలు అది కట్టేయలేదు బర్రెలు, రెండు తీగ కూడా లేకుండా తాగిపోయినాయి ఆయన.
ఎందుకని? మీరు ఎంతమంది ఉంటారు అందరూ?
మేము ఐదుగురు నాలుగురు ఐదుగురు.
ఆవులకి ఇంకా అవి వాటికి అయ్యే తాపుకుంటుంటాయా?
తాపుకుంటాయి తీయమమ్మ వాట.
ఆహా, మంచి పని.
వాటికి మనం సరైన పొజిషన్ ఉంటే తీసుకున్నాం.
ఆ.
ఊరకలు తిరిగి వచ్చిందే కదా.
నిన్న ఒక ఆవు కాలు దెబ్బ తగిలి తీసుకొచ్చాం.
పడుకొని పెట్టి
చెట్టు కిందనా?
సిస్టమ్ పడుకోబెట్టినాము.
దానికి కాలికి బాగా గాయమైంది అంకులు. ఆ.
అక్కడి వాళ్ళు ఆ ఆవు గురించి చెప్పడం ఏమంటే, చాలా ముసలిదమ్మ, అది ఇరవై ఈతలు ఈనింది, అంటే ఇరవై కాన్పులైందనమాట అండి. అది ఆవు చాలా ఏజ్ ఎక్కువ అమ్మ, ఇంకా అది తట్టుకోవడం చాలా కష్టము, మనం చేసేది ఏమీ లేదు అన్నట్లుగా అయితే మాట్లాడారండి. కానీ చాలా బాధగా అనిపించింది ఆ రోజు మొత్తంలో. మనం చేసేది ఏం లేదు. ఈ కొండ ప్రాంతంలో కొన్ని వందల ఆవులు ఉన్నాయండి. వాటికి ఎవరైనా దాతలు ఎండుగడ్డినిస్తే అవి నైట్ టైం వేసి మేపుతారు. పగలైతే ఇంక ఇలాగా కొండ ప్రాంతానికే వదిలేస్తారనమాట. అవే చుట్టూరు తిరిగి ఇంకా వాటి దూడల కోసం అవైతే వస్తూ ఉంటాయి అన్నమాట పాలు తాపుకోవడానికి. ఇంకా ఏదేమైనా మన కళ్ళ ముందు చూసి మనం ఇంకా అలాగే ఉండలేక ఒక పది మంది సహాయంతో తీసుకొచ్చి ఆవునైతే గోశాల దగ్గర వదిలిపెట్టాం. కానీ ప్రాణమంతా అలాగే ఉందండి. ఏ జీవికి ఎంత మాత్రం టైం ఉంటే అంత అనుకొని ఇంకా దానికి ఏదేమైనా మంచి జరగాలని కోరుకున్నామండి. కానీ అడవులలో ఉండే మూగజీవాల పరిస్థితి అయితే అలాగే ఉంటుంది. ఉండే జనాలు తక్కువ, జీవరాశుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ప్రొటెక్షన్ చేయలేరు అన్నమాట. ఇంకా అందులోనూ కనీసం ఆవును తీసేటప్పుడు కూడా అండి ఎంతమందిని హెల్ప్ అడిగామంటే, ఇప్పుడున్న ప్రపంచం ఎలా ఉందంటే జనాల మీద పడి తినే వాళ్ళలాగే ఉన్నారు, జనాలని చంపుకు తినే వాళ్ళలాగే ఉన్నారు. రీసెంట్గా జరిగిన న్యూస్లో అయినా ఏవైనా కూడా ఎంత క్రూరాతి క్రూరంగా ఉన్నారంటే మనుషుల్ని మనుషుల్ని చంపేస్తూ ఉన్నారు. ఇంకా ఈ మూగజీవాల్ని ఏం కాపాడుతారండి? అంత బాధగా అనిపించింది. ఇంకా మనకి చేతైనట్లుగా మనం ఏదో చేద్దాంలని ఇక్కడ కొన్ని ఆవులు అయితే వస్తే నైట్ పొంగలి అవంతా ఉంది కదా, అవి కొంచెం బియ్యం క్లాత్లో వేసి పెట్టామండి. ఇస్తరాకులు వేస్తే ఏమవుతుందంటే ఇంకా అవి ఇస్తరాకును కూడా నమిలి మింగేస్తున్నాయి అనమాట. దానికి పైన లేయర్ లాగా ఉంటుంది కదా ప్లాస్టిక్, ఇంకా మళ్ళీ అది డైజెషన్కి ఇబ్బంది ఉంటుందని ఒక క్లాత్ వేసాము. క్లాత్ని అయితే అవి నవలమన్నమాట.
ఇంక ఇదైతే కోనేరండి. ఎనీ టైం ఫుల్గా ఉంటుంది. ఒక రెండు సంవత్సరాలు వర్షాలు అలా లేకపోతే తప్పించి మనం పొంగళ్ళకైనా దేనికైనా కూడా ఆ నీళ్ళని తీసుకుని వెళ్ళి వాడుకుంటాము. అలాగే అవే నీళ్ళతోటి మనం తలస్నానం చేసి ఆ తర్వాత పొంగల్ అనేది పెడతామండి. మనకి కాలినడక ఇక్కడ నుంచి స్టార్ట్ అయిద్ది అనమాట. పైన ఇంకా గర్భగుడి, ఇంకా గర్భగుడికి ఎదురుగానే పూర్వం ఆచారం ప్రకారం ఏంటంటే ఏదైనా కూడా ఏటల్ని బలిచ్చేది అదంతా కూడా ఇక్కడ కిందే చేస్తారు. కానీ ఒక త్రీ ఇయర్స్ నుంచి అదైతే నిషేధించారండి. ఆ దేవాలయం అనేది తిరుమల దేవస్థానం లెక్కలోకి చేరింది అమ్మ, అలాంటివన్నీ చేయకూడదని అయితే అన్నారు. కానీ పూర్వం ఆచారం ఏంటంటే ఉగ్ర నరసింహుడికి ఇంకా ఏటల బలి అనేది ఉంటుంది, దావతులు చేసేది అని అయితే అప్పట్లో ఎందుకో పెద్దవాళ్ళు పెట్టారు. ఇంకా అది అలాగే కంటిన్యూ అయింది. ఇంకా తర్వాత ఇదంతా ముగించుకొని మేమైతే రిటర్న్ కూడా అయ్యామండి. పైనుంచి కిందకి వ్యూ అయితే చూడండి. ఈ రోడ్డు అంతా కూడా ఎంత కష్టంగా ఉంటుందంటే అంత కష్టంగా ఉంటుంది. అయినా కూడా ఎటువంటి వెహికల్స్ అయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా సక్రమంగా కొండ మీదకి చేరుతారు. ఆ దేవుడి ఆశీస్సులు తీసుకొని ప్రశాంతంగా కిందికి వస్తారండి. ఎంత రాళ్ల మార్గమైనా ఎంతటి ఏటవాళ్ళ మార్గమైనా కూడా ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది జరిగిన చరిత్రలే లేవన్నమాట. ఒకసారి మీ అందరికీ వ్యూ చూపిద్దామని రిటర్న్లో కాస్తంత, అంటే కొండ పైనుంచి నేచర్ అనేది అసలు ఎంత అందంగా ఉంటుందనండి. మనం ఇంట్లో కొన్ని మొక్కల్ని పెంచడానికి ఎంతో కష్టపడతాము, కానీ కొండ ప్రాంతాలలో ఆ నేచర్కున్న విలువే అది అనుకుంటా. అసలు ఎవరు పోస్తారండి నీళ్ళు? ఇంకా వర్షం పడ్డ నీళ్ళతోటే ఆ నీళ్ళని అవే స్టోర్ చేసుకొని ఎంత పచ్చదనంగా ఉంటుందంటే కొండ ప్రాంతం అంత పచ్చంగా హాయిగా ఉంటుంది. ఇంక ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ పొదిలికొండ ఉగ్ర నరసింహస్వామి మీలో ఎంతమందికి తెలుసు, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ తెలుసుంటే కూడా షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇంకా మేము ఇదంతా ముగించుకొని ఆదివారం సాయంత్రం అయితే ఇంటికి వచ్చాము. ఆ నరసింహస్వామి ఆశీస్సులు నాపై నా కుటుంబం పైనే కాకుండా నా వీడియోస్ చూస్తే మీ అందరి మీద కూడా ఉండాలని కోరుకుంటూ ఇంకా దారిలో ఆంజనేయ స్వామికి కూడా ఒకసారి దండం పెట్టేసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంక ఇవాళ వీడియో అయితే ఇదేను. వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేదాకా అప్పటిదాకా వెయిట్ చేయండి. ఓకేనా? Thank you for the watching. Bye bye.